హాయ్, ఈరోజు మీకు
Welcome my channel. Heroine Amani ఒక స్టార్ ప్రయాణం. ఒకప్పుడు తెలుగులో సినిమా అంటే అమానీ అని చెప్పుకునే రోజులున్నాయి. చాలామంది హీరోయిన్స్ వచ్చి వెళ్లారు. కానీ అమానీకి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆమె గ్లామర్ కోసం కాదు, యాక్టింగ్ కోసం గుర్తుండిపోయిన హీరోయిన్. ఈరోజు చాలామందికి ఒక ప్రశ్న ఉంటుంది. అమానీ ఇప్పుడెందుకు సినిమాల్లో కనిపించడం లేదు? ఇంత మంచి నటి ఎందుకు అర్ధాంతరంగా మాయమైంది? ఈ కథలో సెన్సేషనల్ ట్విస్ట్ లేదు. కానీ నిజ జీవితానికి చాలా దగ్గరగా ఉండే నిజముంది. అమానీ సినీ రంగంలోకి రావడం ఏ పెద్ద ఫిలిం ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో కాదు. సాధారణ కుటుంబం, సాధారణ ఆశలు, కానీ అసాధారణమైన ప్రతిభ. ఆమెకు వచ్చిన అవకాశాలు అందం వల్ల కాదు, పర్ఫార్మెన్స్ వల్ల. మొదటి కొన్ని సినిమాల్లోనే ఆమె ఒక విషయం క్లియర్ చేసింది. నేను క్రౌడ్ అట్రాక్ట్ చేయడానికి కాదు, కథకు ప్రాణం పోసేందుకు వచ్చాను అని. అదే ఆమె స్ట్రెంగ్త్, అదే ఆమె లిమిటేషన్ కూడా. 1990ల చివరలో, 2000 ప్రారంభంలో తెలుగు సినిమాల్లో ఒక ట్రెండ్ ఉండేది. హీరో డామినేట్ చేసే సినిమాలు, హీరోయిన్ పాత్రలు ఎక్కువగా సపోర్ట్ మాత్రమే. అలాంటి టైంలో అమానీ చేసిన పాత్రలు మాత్రం వేరే. ఆమె ఏడిస్తే నిజంగా ఏడ్చినట్టుంటుంది, నవ్వితే ఆర్టిఫిషియల్గా ఉండదు. Dialogue delivery simple, natural. Audience అనుకున్నారు, ఈ అమ్మాయి మన ఇంటి అమ్మాయిలా ఉంది అని. అదే ఆమె పాపులారిటీకి కారణం. అమానీ పీక్ టైంలో చాలా సినిమాలు చేసింది. కానీ గమనించాలి, ఆమె ఎక్కువగా family oriented, sentiment heavy, realistic roles చేసింది. Mass glamour, item songs, exposure roles అవి ఆమె కంఫర్ట్ జోన్ కాదు. ఆమెకి సినిమాలంటే బిజినెస్ కన్నా ఆర్ట్ ఎక్కువ. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. కాలం మారుతోంది, సినిమా మారుతోంది, హీరోయిన్ డెఫినిషన్ కూడా మారింది. గ్లామర్ ఇంపార్టెంట్ అయింది. స్క్రీన్ ప్రెజెన్స్ కన్నా స్కిన్ షో డిస్కషన్ అయింది. అమానీ ఈ మార్పులో తనను తాను మార్చుకోలేదు. ఆమె ఒక డెసిషన్ తీసుకుంది. నేను ఇలానే ఉంటాను, సినిమా కోసం నన్ను నేను మార్చుకోను అని. ఇది గొప్ప నిర్ణయం, కానీ ఇండస్ట్రీలో రిస్కీ నిర్ణయం. మెల్లగా రోల్స్ తగ్గాయి. అమానీకి వచ్చిన scripts weak characters, repetitive mother sister roles, depth లేని కథలు. ఆమె సెలెక్టివ్ అయింది. క్వాలిటీ కాంప్రమైజ్ కాలేదు. కానీ ఇండస్ట్రీ క్వాంటిటీని ఇష్టపడుతుంది. ఆమె సైలెన్స్ని చాలామంది రాంగ్గా ఇంటర్ప్రెట్ చేశారు. She is no more active, she is not interested. కానీ నిజమేమిటంటే ఆమె తన గౌరవాన్ని కాపాడుకుంది. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఉంది. అమానీ ఒక అవుట్స్పోకెన్ పర్సనాలిటీ కాదు. మీడియా ముందు డ్రామా చేయలేదు, కాంట్రవర్సీస్ క్రియేట్ చేయలేదు. ఈరోజు మనం చూస్తున్నట్టు PR interviews, reels, self promotion అప్పుడు లేవు. ఆమె క్వైట్లీ వర్క్ చేసింది, క్వైట్లీ స్టెప్డ్ బ్యాక్.
చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, అమానీ సినిమాల నుంచి పూర్తిగా దూరం కాలేదు. ఆమె టెలివిజన్ వైపు వచ్చింది. క్యారెక్టర్ బేస్డ్ రోల్స్ చేసింది. మంచి నటిగా మళ్లీ గుర్తింపు పొందింది. టీవీలో ఆమె చేసిన పాత్రలు మళ్లీ ఆడియన్స్కి ఆమె టాలెంట్ గుర్తుచేశాయి. కానీ సినిమా గ్లామర్ వరల్డ్ అంతా వేగంగా ముందుకు వెళ్ళిపోయింది. ఇక్కడ ఒక హార్ష్ ట్రూత్ ఉంది. తెలుగు సినిమాలో talent alone is not enough. You need timing, market fit, adaptability. Amani టాలెంట్లో ఎప్పటికీ తక్కువ కాదు. కానీ మార్కెట్ ఆమె కోసం వెయిట్ చేయలేదు. ఇప్పుడు ఆమె కనిపించకపోవడానికి ఏ స్కాండల్ లేదు, ఏ ట్రాజెడీ లేదు. ఇది ఒక కాన్షియస్ ఎగ్జిట్. కొంతమంది ఇండస్ట్రీ చేత బయటకు నెట్టబడతారు. కానీ అమానీ నేను ఇక్కడితో ఆగుతాను అని తానే నిర్ణయించుకుంది. ఇది ఫెయిల్యూర్ కాదు. ఇది ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ చాయిస్. సినిమాలో ఉండి తన విలువలు కోల్పోవడం కన్నా దూరంగా ఉండడం ఆమెకి మెరుగనిపించింది. అందుకే ఈరోజు ఆమె పేరు గుర్తొస్తే నెగటివ్ టాక్ కాదు, గౌరవం మాత్రమే. ఇదే అమానీ కథ. ఒక హీరోయిన్ కథ కాదిది, ఒక నిజాయితీగల నటీ ప్రయాణం. స్క్రీన్ మీద ఆమె కనిపించకపోయినా తెలుగు సినిమా చరిత్రలో ఆమె స్థానం మాత్రం ఎప్పటికీ ఉంటుంది. చివరి నిజం ఇదే: అందరూ ఇండస్ట్రీలో సర్వైవ్ కాలేరు. కాని అందరూ తమ గౌరవాన్ని కాపాడుకోలేరు. అమానీ కాపాడుకుంది. అందుకే ఆమె కనిపించకపోయినా మరిచిపోలేని హీరోయిన్. ఇలాంటి నిజమైన సినీ ప్రయాణాలు గాసిప్ లేకుండా, అవమానం లేకుండా మీకు చెప్పేది Telugu Cinimax. సబ్స్క్రైబ్ చేయండి, సినిమా గ్లిటర్ వెనక నిజాయితీ కథల కోసం. Thank you all.